ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కడప వాళ్ళు ఉంటారు కదా, అయితే మీరు ప్రతిరోజు చూసే లేదా పలికే లేదా వినే బుగ్గవంకకు భృగు మహర్షికి సంబంధం ఉందని మీరు ఎంతమందికి తెలుసు? శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా అవతరించడానికి భూమిపై మొదటగా అడుగుపెట్టిన ప్రదేశంలో వినాయకుల వారు ఉన్నారు. పైగా స్వయంభుగా వెలిశారు. ఆయన్ను చూస్తే మనస్ఫూర్తిగా ఆ స్వామితో మాట్లాడాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంతకు ఈ ప్రదేశం ఎక్కడుందో మీకు తెలుసా? చెప్తాను. పాల సముద్రంలో క్షీరసాగర మదనం జరుగుతున్న సమయం అది. కొన్ని పాల చుక్కలు కడపలోని ఒక ప్రదేశంలో పడ్డాయి. ఆ ప్రదేశం కడపలోనే ఉంది. మీరు కడప వాళ్ళు అయితే ఆ ప్రదేశం ఏంటో ప్రపంచానికి కనబడేలా వినబడేలా ఈ వీడియో కింద కామెంట్లో ఒక్కసారి చెప్పండి. ఒకవేళ మీకు తెలియకపోతే వీడియోలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీ బంధువులకు, మిత్రులకు, మీ ఫ్రెండ్స్కు అందరికి కూడా తెలియజేయండి కడప వాళ్ళు అయితేనే. ఇక పాల చుక్కలు అంటావు, భృగు మహర్షి అంటావు, బుగ్గవంక అంటావు, అసలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నావు అనేగా చెప్తాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి the great mass కడపలో ఉన్నాను. కడప రిమ్స్ నుండి కొద్ది దూరం వెళ్తే పాలకొండలు వస్తాయి. పాలకొండల పైకి వెళ్తే పాలకొండరాయ స్వామి ఆలయము వస్తుంది. కొండ కింద పాలకొండ జలపాతం అనే ఒక జలపాతం కూడా ఉంటుంది. మీరు కడప వాళ్ళైతే ఖచ్చితంగా ఈ జలపాతాన్ని మీరు చూసే ఉంటారు. వర్షం పడుతున్నప్పుడు అక్కడికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది, మీరే కామెంట్లు చెప్పండి. ఇక పాలకొండరాయ స్వామి విశిష్టతలు ఏంటో ఒకసారి విందాము, వినండి బాగా. పాలకొండయ్య కొండయ్య, పాలకొండమ్మ కొండమ్మ, పాలకొండరాయుడు ఇలాంటి పేర్లు మీకు వినిపిస్తే వాళ్ళు జన్మించడానికి కారణం ఈ స్వామి అయి ఉంటారని నేను బల్ల గుద్ది చెప్తాను. కావాలంటే అడిగి చూడండి.
క్లోజ్ చేస్తాను.
మొదటగా వెంకటేశ్వర స్వామి భూమిపైకి అడుగు పెట్టింది ఈ కొండపైనే. అయితే స్వామి అడుగుపెట్టిన ఈ ప్రదేశంలో క్షీరసాగర మదనం సమయంలో పాలు పడిన కొండలు ఉండేవి కాబట్టి పాలకొండలు అయ్యాయి. స్వామి అడుగు పెట్టిన ప్రదేశం కాబట్టి స్వామి పేరు రాయుడుగా, పాలకొండరాయుడుగా, పాలకొండరాయుడుగా పేరు నిలిచిపోయిందండి. సో చాలా అద్భుతంగా ఉంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు, ప్రతిదీ క్షుణ్ణంగా వివరంగా చెప్తాను, వినండి. ఇక ఈ ఆలయానికి సమీపంలో బుగ్గవంక నది ప్రవహిస్తూ ఉంటుంది. బుగ్గవంకకు భృగు మహర్షికి సంబంధం ఏంటి అని ముందుగానే చెప్పాను కదా. బుగ్గవంక అంటే ఏదో కాదండి, భృగు మహర్షి బుగ్గవంకగా మారి నదిగా ఈ ప్రదేశంలో, ఈ ప్రాంతంలో ప్రవహిస్తూ స్వామికి అభిషేకంగా ఆ భృగు మహర్షి బుగ్గవంకగా ప్రవహిస్తూ ఉన్నారు. స్వామికి అభిషేకం చేసే జలము భృగు మహర్షి నదిగా మారిన జలం. జాగ్రత్తగా వినండి. మరి భృగు మహర్షి నదిలో నదిగా మారడానికి కారణం ఏంటి అంటే ఓ కథ అందరికీ తెలుసు, కానీ తెలియని వారి కోసం చెప్తాను. భృగు మహర్షి త్రిమూర్తులను దర్శించుకోవడానికి వెళ్ళారండి. మొదట బ్రహ్మదేవుల వారి దగ్గరికి, సరస్వతి మాత దగ్గరికి వెళ్ళారు. అయితే వాళ్ళిద్దరూ కూడా మహర్షిని పట్టించుకోలేదు. ఆ తర్వాత సరాసరి కైలాసానికి వెళ్ళారు. అదే అవమానం ఎదురు కావడంతో ఆగ్రహానికి గురైన భృగు మహర్షి ఆయన కోపం ఎవరి మీద చూపించాలో అర్థం కాలేదు. ఆ తర్వాత చివరిగా వైకుంఠానికి కూడా చేరుకున్నారు. అక్కడ విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి ఇద్దరు కూడా సేవలను అందుకుంటూ శేషతల్పం పైన విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఎన్నిసార్లు పిలిచినా స్వామి స్పందించకపోవడంతో కోపో కోపోద్రిక్తుడైనటువంటి భృగు మహర్షి మహావిష్ణువు వక్షస్థలం పైన తన్నారు. దాంతో నారాయణుడు భృగును శాంతింపచేసేందుకు ప్రయత్నిస్తూనే ఆ ఋషి పాదాలను నొక్కడం ప్రారంభించారు. అయ్యో భృగు మహర్షులు వారికి ప్రణామాలు, దయచేసి నన్ను క్షమించండి, మీరు వచ్చారు అన్న సంగతి కూడా నాకు తెలియకుండా నేను ఇలా నా భక్తులు చేసే సేవలలో మునిగి తేలుతున్నాను, దయచేసి నన్ను క్షమించండి, అందుకుగా నా క్షమాపణగా మీ కాళ్ళు పడతాను అనేసి కాళ్ళు ఒత్తడం ప్రారంభించారు. ఆ ఋషి అరిపాదంలో మూడో కన్ను ఉండడం వల్లే భృగు మహర్షికి అహంకారం ఎక్కువ అని అంటారు. అందుకే ఆ ఆ భృగు మహర్షి అహంకారం పోవాలి అన్న ఉద్దేశంతో ఆ పాదంలోని మూడో కంటిని చిదిమేశాడు ఆ విష్ణుమూర్తి. దాంతో భృగులోని అహంకారం పూర్తిగా తొలగిపోవటంతో విష్ణుమూర్తిని క్షమ క్షమాభిక్ష అర్థించి తాను నిత్యం స్వామి సేవలో తరించేందుకు వీలుగా నదిలా మార్చమని కోరి వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు కదా. సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క సంస్థానము హృదయం, సాక్షాత్తు లక్ష్మీదేవి ఉండే ప్రదేశం హృదయం కాబట్టి ఆ ప్రదేశంలోని భృగు మహర్షి తన్నారు అన్న కోపంతో అలిగి ఆ లక్ష్మీదేవి అక్కడి నుంచి భూలోకం వెళ్ళిపోవడం, ఆ తర్వాత అమ్మవారిని వెతుక్కుంటూ విష్ణుమూర్తి ఏడు కొండలవాడుగా శ్రీ వెంకటేశ్వర స్వామిగా భూమిపైకి రావడం, ఆ తర్వాత ఆయన స్పృహ తప్పి ఒక గుహలో పడిపోవడం, ఆ తర్వాత ఎవరు సాక్షాత్తు ఆ పరమేశ్వరుల వారు బ్రహ్మదేవుల వారు ఆవు రూపంలో వచ్చి ఆయనకు పాలు పట్టడం, ఇవన్నీ కూడా మనము ఎన్నోసార్లు ఎన్నో గొప్ప గొప్ప వాళ్ళు చెప్తే మనం విన్నాము, మీకు తెలిసిందే ఇది. అయితే భృగు మహర్షి బుగ్గవంకగా కడప ప్రాంతంలో ప్రవహిస్తూ స్వామికి సేవలు చేస్తూ స్వామిని అభిషేకిస్తూ తన కాలం గడుపుతూ ఉన్నారు. ఇది మ్యాటర్. ఇక ఇక్కడి నుంచి ఇక్కడ పాలకొండరాయ స్వామి గుడి ఉంది చూడండి, ఇదే ఆ గుడి. చాలా అద్భుతమైనటువంటి గుడి. సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుందండి ఈ ప్రదేశంలో వచ్చి స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. ఇక ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఇక్కడి నుంచి కొద్ది దూరం వెళ్తే మీరు చాలా అద్భుతమైన ప్రదేశం వస్తుంది. ఆ ప్రదేశాన్ని చూపించడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను అంటే మీరు నమ్మగలరా? నిజం, నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ వినాయకుల వారిని చూపించడం కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. అంటే స్వామివారి చరిత్ర ఇదంతా చెప్తూనే ఇక్కడ ఉన్నటువంటి ఈ వినాయకుల వారిని చూడంగానే నాకు అనిపించింది నేను చెప్తాను. మరి సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి స్వామే బయలుదేరి భూలోకం వస్తే ఎప్పుడైనా ఏ దేవతామూర్తులకైనా పూజ కానీ అర్చన కానీ చేసే ముందు ముందుగా గణపతుల వారికి వినాయకుల వారికి పూజ చేయడము జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మరి ఆ వెంకటేశ్వర స్వామికి పూజలు చేయాలంటే ముందుగా వినాయకుల వారు కూడా ఉండాలి కదా. సో అదే సమయంలో భూలోకానికి వినాయకుల వారు కూడా వచ్చారని, స్వయంభుగా ఇక్కడ వెలిశారని చెప్తారు. ఇదిగో ఇక్కడ చూడండి, స్వయంభుగా వెలిసినటువంటి వినాయకుల వారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు లేదా మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఒకటే అనిపిస్తూ ఉంటుంది, స్వామి వినాయకుల వారి శక్తి ఈ విగ్రహంలో, ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ విగ్రహంలో ఉంది అనిపిస్తుంది. అక్కడ స్వామిని చూడంగానే మనకు అనిపిస్తుంది స్వామితో మన కష్టాలు చెప్పుకోవాలి, లేదంటే స్వామితో మన బాధను పంచుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ రూపం ఎలా ఉంటుందంటే అందులో ప్రాణం ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి విగ్రహంలోనూ ప్రాణ ప్రతిష్ఠ సమయంలో స్వామివారి మామూలుగా ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది, మనం మనం తెలుసు, మనకు ఎన్నో ఆలయాలు తిరిగాం కదా, చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి ఈ స్వామి, ఈ విగ్రహము నిజంగా వినాయకులు వారే నిల్చున్నట్లుగా ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ స్వామి దగ్గరకు వచ్చి మీ కష్టాలను చెప్పుకోండి, మీ కోరికలు ఏవైనా ఉంటే వెంటనే కోరుకోండి. ఫస్ట్ అక్కడికి వెళ్ళి దండం పెట్టి, చేతులు దండం పెట్టి మీ కష్టాలను చెప్పుకోండి, మీ కోరికలను కోరుకోండి. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ వినాయకుల వారు మీ కష్టాలను తీరుస్తారు, మీ కోరికలను తీరుస్తారు. సరేనా? నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు praveen rayapati ఛానల్. మనది మరొక ఛానల్ ఉంది, praveen Telugu Traveller ఛానల్ కూడా. అయితే మన praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మనం కాశీలో అమ్మవారి హోమం జరిపిస్తున్నాము, వారాహి అమ్మవారి హోమం జరిపిస్తున్నాము. ఆ హోమంలో మీ పేర్లు గోత్రనామాలతో హోమం జరగాలి, జరిపించుకోవాలి అని ఉంటే వెంటనే నమోదు చేసుకోండి. కేవలం వెయ్యిన్ని నూట పంతొమ్మిది రూపాయలతోనే మీ పేరు గోత్రనామాలతో కాశీలో హోమం జరుగుతుంది. నేను దగ్గరుండి ఈ హోమం జరిపించి ఆ హోమం మీ పేర్లతో జరిగేది వీడియో తీసి మొత్తం మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా నేను పెడతాను. ఎక్కడెక్కడో మనం వేలు వేలు ఖర్చు చేస్తున్నామండి, ఎక్కడెక్కడో మనం వేలు వేలు ఖర్చు చేస్తున్నాం కదా. ఏమవుతుంది, వెయ్యి రూపాయలతో మనకు మన పేర్లు గోత్రనామాలతో కాశీలో హోమం జరుగుతుందండి. ఇంక అంతకంటే కావాలి, అది కూడా అమ్మవారి వారాహి అమ్మవారి హోమం. ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. నేనే దగ్గరుండి చేయిస్తానని చెప్తున్నాను కదా, నా మీద నా మీద నమ్మకం ఉంచి ఒక అడుగు ముందుకేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టండి. కడప వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అలాగే కడప వాళ్ళు కామెంట్ పెట్టడమే కాదు, మీరు సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో నేను అందిస్తానండి, ప్రతి ఒక్కటి మీరు చూడాలి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.
జీవితంలో ఏదైనా పని జరగాల్సిన పని ఆగిపోయిందా? ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారా? అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారా? మానసికంగా కావచ్చు, లేదంటే పిల్లల చదువుల విషయంలో కావచ్చు, పిల్లల ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కావచ్చు, ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చేయించుకోవాల్సిన హోమము వారాహి అమ్మవారి హోమం. అష్టమాతృకల్లో ఒకరైనటువంటి వారాహి మాతను పూజించిన, అమ్మవారికి సంబంధించిన హోమం జరిపించుకున్న వెంటనే మన కష్టం వెంటనే తీరిపోతుందండి.
ఇది నేను చెప్తున్న మాట కాదు, మన పురాణాల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది. మన ఛానల్ ఆధ్వర్యంలో పన్నెండవ పూజగా వారాహి అమ్మవారి హోమం జరిపిస్తున్నాము. మామూలు ఇక్కడ కాదండి, అది కూడా మన ఆంధ్ర తెలంగాణ ఇక్కడ కాదు, కాశీలో జరిపిస్తున్నాము. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం రోజున జరుగుతుంది ఈ హోమం. ఓకేనా? కాశీలో ఎక్కువ టైం లేదు, చాలా తక్కువ సమయం ఉంది. అలాగే పూజకు ఈ హోమానికి సరిపడే డబ్బులు రాగానే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడం ఆపేస్తామండి. ఎందుకంటే మనకు హోమానికి సరిపడే డబ్బులు వస్తే సరిపోతుంది, ఇక మనం కాశీకి వెళ్ళి హోమం జరిపించేస్తాం. అందుకే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు బయట ఇదే హోమం, ఇదే వారాహి అమ్మవారి హోమం జరిపించుకుంటే మీరు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కావాలంటే మీరు బయట ఎంక్వైరీ చేసుకోండి. ఒక నలుగురు పండితులు వచ్చి ఇదే హోమం చేస్తే లక్ష రూపాయలు కంపల్సరీ తీసుకుంటారు. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలు మాత్రం తీసుకుంటున్నాము. ఈ నూట పంతొమ్మిది రూపాయలు కూడా ఎందుకు మనం పెంచాల్సి వచ్చిందంటే, మనము మనం కాశీకి వెళ్తున్నాం కదా, కాశీ నుంచి వచ్చింది మీ ఇంట్లో ఒకటి ఉంటే బాగుంటుందని అనిపించింది. అందుకే లక్ష్మీదేవి యొక్క విగ్రహం, లక్ష్మీదేవి యొక్క కంచు విగ్రహం లేదా అన్నపూర్ణాదేవికి సంబంధించిన విగ్రహం కానీ పంపుతానండి. అవి ఆ రోజున మనము డిస్కస్ చేసుకొని మనం క్లియర్గా మాట్లాడుకుందాం ఏది అనేది. ఓకేనా? విగ్రహం పంపుతాం కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టాల్సి వచ్చింది, దయచేసి క్షమించండి ఆ విషయంలో. మీరు కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీ సమస్య గురించి కూడా ప్రత్యేకంగా పూజ జరుగుతుందండి. ఇది కూడా మీ సంకల్పంలో మీ మీ సమస్య కూడా చెప్పండి. ఇకపోతే మన ఛానల్ తెలుసు కదా, Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరుగుతుంది. మనం ఎవరికూ అప్పగించట్లేదు, మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరిపిస్తున్నాం. నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలు చదివించి నేను వీడియో తీసి మీకు వీడియో రూపంలో నేను అందిస్తానండి. మీరు పూర్తిగా హోమం పూర్తిగా కూడా వీడియో రూపంలో మీరు చూసుకోవచ్చు, మీ వాట్సాప్కే వస్తుంది. ఇక నన్ను నమ్మి ఒక అడుగు అయితే ముందుకేయండి. అందరం కలిసి ఈ హోమం విజయవంతంగా పూర్తి చేసుకుందాం, సరేనా? మీతో పాటు నాకు కూడా చాలా ఆశగా ఉంది. ఇక కష్టాలు పడుతున్న వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్లకు ఖచ్చితంగా ఈ హోమం చాలా వరకు ఉపయోగపడుతుంది. పోతే ఇకపోతే ఈ వీడియో మీ వరకు చేరింది అంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి దయ మీ పైన ఉంది కాబట్టి మీ వరకు చేరింది. మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలతోనే. మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ రూపంలో కానీ మీరు పేర్లు గోత్రనామాలు పంపొచ్చు. కాల్ చేసి మాట్లాడి మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఓకేనా? మీరు పేర్లు గోత్రనామాలు పంపిన తర్వాత మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.